ముందుగా మనొక చిన్న స్టోరీ చెప్తాను. అదేంటంటే, పిట్ట ఎప్పుడు కూడా చెట్టు కొమ్మ మీద కూర్చున్నప్పుడు ఆ చెట్టు కొమ్మ విరిగిపోతుందని ఎప్పుడు అది భయపడదు. ఎందుకంటే తనకి ఆ చెట్టు కొమ్మ మీద కన్నా తన మీద, తన రెక్కల మీద తనకి ఎక్కువ నమ్మకం కాబట్టి ఎప్పుడు కూడా పిట్ట ఎప్పుడు కూడా చెట్టు కొమ్మను నమ్ముకోదు, తన రెక్కలు నమ్ముకుంటుంది. అలాగే మనం కూడా ఎప్పుడు మనల్ని మనం నమ్ముకోవాలి. First believe in yourself, love yourself. మనతో మనం కాసేపైనా మాట్లాడుకోవాలి. రోజులో కాసేపైనా మనం ఏంటి అన్నది మాట్లాడుకోవాలి. ఏం చేస్తున్నాము, ఏంటి మన పొజిషన్ ఏంటి అన్నది మనతో మనం మాట్లాడుకోవాలి. అబ్దుల్ కలాం గారు అంటారు, ఎప్పుడూ కూడా రోజులో కాసేపైనా మనతో మనం మాట్లాడుకోకపోతే ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని మనం కోల్పోతామని. కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని మనం ప్రేమించుకోవడం నేర్చుకోవాలి. మనం ఏంటో మనం తెలుసుకోవాలి. దానికి ఒక SWOT analysis ద్వారా కూడా మనం ఏదైతే మనలో ఉన్న బలాలేంటి, బలహీనతలు ఏంటి అని కూడా మనం తెలుసుకోవచ్చు. అంతేకాని మనలో మనం ఏంటో తెలుసుకోకుండా ఎవరో వస్తారని ఏదో చేస్తారని మనం ఎప్పుడు కూడా ఎదురు చూడకూడదు. మనకి చిన్నప్పటి నుంచి మనం చూస్తే ఎప్పుడైనా పడిపోయామనుకోండి, పడిపోయినప్పుడు వెంటనే మనం ఏం చేస్తామంటే చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తాం, ఎవరైనా ఉన్నారా, మనకి ఎవరైనా హెల్ప్ చేస్తారా, మన ఎవరైనా లేచి కూర్చోబెడతారా అని మనం ఒక హెల్ప్ గురించి చూస్తాం. అలా కాకుండా మనకేంటంటే మనం పడితే మనమే లేచేటట్టు మనం ఉండాలి. అది ఏ విషయంలో అయినా ఒక ఫెయిల్యూర్ వచ్చినా కూడా అదొక సక్సెస్ గానే అనుకొని, అదొక స్టెప్ అనుకొని ఇంకా ముందుకెళ్ళడానికి మనం ప్రయత్నించాలి. ఈ విషయాన్ని మనం పిల్లలకి మనం చేస్తూ పిల్లలకు కూడా నేర్పించాలి. ఈ రోజు రేపు పిల్లలు ఏంటంటే మనం అన్ని సమకూర్చడం వల్ల వాళ్ళకి కష్టం అంటే ఏమిటో కూడా తెలియట్లేదు. కష్టం తెలిస్తేనే వాళ్ళు రేపు ఉదయం సుఖం విలువ తెలుస్తుంది. కాబట్టి పిల్లలు పడిపోయినా కూడా వాళ్ళకి పడితే లేవడం కూడా నేర్పించాలి. ఫెయిల్ అయితే వాళ్ళు ఎలా మళ్ళీ సక్సెస్ గా అవ్వాలో కూడా వాళ్ళకి నేర్పించాలి. అప్పుడే ఒకసారి వాళ్ళు పడ్డారనుకోండి, పడినప్పుడు మనం వాళ్ళని వదిలేసామనుకోండి, రెండోసారి వాళ్ళు ఎందుకు పడ్డామని వాళ్ళే అనాలిసిస్ చేసుకుంటారు. ఆహా, నేను స్పీడ్గా పరిగెట్టడం వల్ల నేను పడిపోయాను కాబట్టి నెక్స్ట్ టైం వాళ్ళు స్పీడ్గా పరిగెట్టకుండా నడవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి వాళ్ళ జాగ్రత్త వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మొదటి నుంచి మనం ఏం చేయాలంటే పిల్లల దశ నుంచి కూడా వాళ్ళకి పడిపోతే లేవడం నేర్పించాలి. ఫెయిల్ అయితే ఎలా మళ్ళీ మనం పుంజుకోవాలి, ఎలా మళ్ళీ మనం రెక్టిఫై చేసుకోవాలి ఆ మిస్టేక్స్ అని చేసుకుంటే పెద్దయ్యాక వాళ్ళు ఏ విషయంలోకైనా ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళకు వాళ్ళు స్ట్రెంగ్తన్ అవుతారు, వాళ్ళ మీద వాళ్ళ నమ్మకంతో వాళ్ళు ముందుకు వస్తారు. దీనికి ఏంటంటే మనం ఫస్ట్ SWOT analysis చేసుకోవాలి. అది ఏంటంటే ఎస్ ఫర్ స్ట్రెంగ్త్, మన స్ట్రెంగ్త్ ఏమిటో మనకి తెలియాలి. డబ్ల్యూ ఫర్ వీక్నెస్, మన వీక్నెస్ ఏంటో మనకి తెలియాలి. ఆపర్చునిటీస్ ఏమున్నాయో తెలియాలి. టీ ఫర్ థ్రెట్స్ ఏమున్నాయో కూడా తెలియాలి. ముందుగా మనకి మనం ఏం చేయగలము, మనలో ఉన్న బలాలు ఏంటి, మన బలహీనతలు ఏంటి, వాటి వల్ల మనకు ఆపర్చునిటీ ఏమున్నాయి, థ్రెట్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. దానికి ఒక చిన్న ఉదాహరణగా మహాభారతంలోని పాండవులు 12 సంవత్సరాలు అరణ్యవాసం చేశాక ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు. చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే, వాళ్ళు ఏ పని పడితే ఆ అజ్ఞాతవాసంలో వాళ్ళు ఎవరికి తెలియకుండా రహస్యంగా వాళ్ళు జీవితాన్ని గడపాలి సంవత్సరం పాటు. అయితే వాళ్ళు ఏ పని పడితే ఆ పని తీసుకోకుండా వాళ్ళకి ఏమొచ్చు ఏమి రావు అనేది వాళ్ళు తెలుసుకొని, పాండవుల్లోని మొదటివాడైన ధర్మరాజు గారు ఏం చేశారంటే, ఆయనకి చదరంగంలో ఆయన ఆరితేరిన వాడు. ఆయన ఓడినా కూడా ఆయనకు ఆ విద్యలో ఆయన మెలకువలన్నీ బాగా తెలిసినవాడు కాబట్టి ధర్మరాజు గారు విరాట్ కొలువులోని క్రీడా మంత్రిగా. అలాగే ద్రౌపది ఒక మహారాణి. తను ఏంటంటే రాణిగా తను ఎలా ఉండాలి, తన అవసరాలు ఏంటి అని తనకు తెలుసు కాబట్టి రాణిగారి దగ్గర చెలికెత్తగా, ప్రధాన చెలికెత్తగా తను చేరింది. అంటే గౌరవం ఉంటుంది, ప్రధాన చెలికెత్త అంటే అవతల గౌరవం ఉంటుంది, తనకి ఎవరికి తెలియకుండా కూడా ఉంటుంది. తనకి ఏంటి ఎందుకు అది ఎంచుకుంది అంటే తనకి రాణిగా ఏం అవసరం అన్ని కూడా తెలుస్తాయి కాబట్టి అది తను ఎంచుకుంది. నెక్స్ట్ భీముడు. భీముడు మనకందరికీ తెలిసింది, భీముడు భోజన ప్రియుడు. భీముడు ఏం చేశాడంటే వంటశాలలో ఒక వంటవాడిగా జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి తను తినచ్చు, అందరికీ వండి పెట్టచ్చు అన్న ఉద్దేశంతో తను అలా వంట మనిషిగా. అలాగే అర్జునుడికి శాపం వల్ల అప్పుడు యూజ్ చేసుకొని తను ఏంటంటే ఒక నపుంసకుడుగా, ఒక నాట్యం నేర్పేవాడిగా అక్కడ ఆ కొలువులో చేరాడు. అలాగే భరత సంగీతులు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఫ్యూచర్ని చూసే శక్తి ఉంటుంది, అంటే వాళ్ళు చెప్పగలరు అనమాట. తర్వాత ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, దూరదృష్టి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మనుషులతో ఉంటే వాళ్ళ విద్య బయటపడిపోతుంది అని చెప్పి వాళ్ళు మనుషులతో కాకుండా జంతువులతో ఉండడం, అలాగే అంటే గుర్రాలని సంరక్షించే పని వాళ్ళు ఎంచుకుంటారు. అలాగే వాళ్ళు ఏ పని పడితే ఆ పని కాకుండా వాళ్ళకి ఏమొచ్చు, వాళ్ళు థ్రెట్స్ ఏంటి అవన్నీ చూసుకొని దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు ఎంచుకొని విరాట్ కొహ్లీలో వాళ్ళు జాయిన్ అయ్యారు. అలాగే మనం కూడా మన బలాలు ఏంటి, మన బలహీనతలు ఏంటి అవి చూసుకొని మనం ఎప్పుడైనా ఒక డిఫైన్ your goals, మనం ఒక గోల్ పెట్టుకునేటప్పుడు మనం ఇవన్నీ చూసుకొని ఒక గోల్ పెట్టుకుంటే మనం అది కరెక్ట్గా మనం నెరవేర్చుకోగలం. అలాగే మనం మనకంటూ ఒక లక్ష్యం అంటూ ఉండాలి. లక్ష్యం లేకపోతే ఏమవుతుందంటే వేరే వాళ్ళ లక్ష్య సాధనకి మనల్ని వాళ్ళు యూజ్ చేసుకుంటారు. లక్ష్యం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా లీడర్ అవుతారు, లక్ష్యం లేని వాళ్ళు ఎప్పుడు కూడా లేబర్ అవుతారు. కాబట్టి మనకంటూ ఒక లక్ష్యం అంటూ ఉండాలి. ఆ లక్ష్యం కోసం మనం శ్రమిస్తే తప్పకుండా మనకి ఈ సక్సెస్ అన్నది వస్తుంది. అయితే చాలా మంది అనుకుంటారు మనకి ఏమొచ్చు ఏమి రావులే, నాకేమొచ్చు. చాలా మందిలో మహిళలు నాకేమొచ్చు, ఏదో మ్యారేజ్ అయిపోయింది, నాకేదో ఆ పిల్లని చూసుకున్నా తప్పిస్తే నాకేమొచ్చు ఏం రాదు అని అనుకుంటారు. చాలా మందిలో నెగిటివ్ ఫీలింగ్స్ చాలా మందిలో ఉంటాయి. కానీ చెల్లలేని రాయిని కూడా చెక్కడం మొదలెడితే శిల్పం అవుతుంది. కదలలేని రాయిలోనే శిల్పం దాగుంటే పరుగులు పెట్టగల నీలో బతకడానికి ఏదో ఒక మంచి లక్షణం ఉండే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీలో ఉన్న బలం ఏంటో మీరు తెలుసుకోండి. దాన్ని బట్టి మీరు మీ గోల్ అంటూ సెట్ చేసుకొని దాన్ని బట్టి మీరు సక్సెస్ని సాధించండి.
ఈ సక్సెస్ సాధించే క్రమంలో మీరు ఎప్పుడో గోల్ పెట్టుకున్నప్పుడు దాని మీద ఫోకస్ ఆన్ your target. ఎప్పుడు కూడా మీకు టార్గెట్ మీద ఫోకస్ ఉండాలి. టార్గెట్ మీద ఎలా ఫోకస్ ఉండాలి అంటే, మహాభారతంలోని ద్రోణాచార్యులు ఇటు కౌరవులకి అటు పాండవులకి విలువిద్యలు నేర్పిస్తూ ఉంటారు. నేర్పిస్తూ ఉన్న క్రమంలోని ఒకసారి కౌరవులు అనుకుంటారు, ఈ ద్రోణాచార్య గారు ఎప్పుడు కూడా అర్జునుడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, తనకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మనకు కూడా నేర్పితే మనం కూడా పెద్దగా నేర్చుకుంటాం కదా, మనం కూడా బాగానే అన్నీ చేస్తున్నాం కదా అని అనుకుంటారు. వాళ్ళకి కరెక్ట్గా తెలియజేయడానికని, లైవ్గా వాళ్ళకి తెలియజేయడానికని ద్రోణాచార్య గారు ఏం చేస్తారంటే, అందరినీ ఒక ప్రదేశానికి తీసుకెళ్ళి దూరంగా చెట్లు మీద ఒక పిట్టని పెట్టి వాళ్ళకి ఏం చెప్తారంటే, ఆ పిట్ట కన్నుని మీరు ఇక్కడి నుంచి పిట్ట కన్నుని మీరు కొట్టాలి. అది ఎలాగంటే, నేను మీకు ఒక్కొక్కరి పేరు పెట్టి పిలుస్తాను, మీరు ఒక్కొక్కరు వచ్చి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆ క్వశ్చన్స్కి సమాధానాలు చెప్పిన తర్వాత మీరు అప్పుడు విల్లు తీసుకొని ఆ పిట్టకి గురిపెట్టి ఆ పిట్ట కన్నుని మాత్రమే మీరు కొట్టాలని చెప్తారు. అయితే అందరూ సరే అంటారు. మొదటిగా ధర్మరాజు గారిని పిలుస్తారు. పిలిస్తే ఆయన మీకు ఏం కనిపిస్తున్నది అని అడిగితే, పిట్ట కనిపిస్తున్నది, పిట్ట కన్ను కనిపిస్తున్నది, చెట్లు కనిపిస్తున్నాయి అని చెప్తారు. అయితే విల్లుని అక్కడ పెట్టేసి పక్కకు వెళ్ళి అంటారు. తర్వాత మళ్ళీ దుర్యోధనుని పిలుస్తారు. పిలిచి నీకు ఏం కనిపిస్తున్నది అడిగితే, పిట్ట కనిపిస్తున్నది, పిట్ట కన్ను కనిపిస్తున్నది, చెట్లన్నీ కనిపిస్తున్నాయి, మీ అందరూ కనిపిస్తున్నారు, పాండవులు కనిపిస్తున్నారు, కౌరవులు అందరూ కనిపిస్తున్నారు అని చెప్పి. అయితే వీళ్ళు అక్కడ పెట్టేసి పక్కకు వెళ్ళారు. అలాగే ఒక్కొక్కరిని పిలుస్తుంటే అందరూ కూడా ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారు, ఇలాగే చెప్తూ ఉంటారు అందరూ. చివరిగా తన కొడుకైన అశ్వత్థామని పిలుస్తారు. పిలిచి నీకేం కనిపిస్తున్నది అడిగితే అశ్వత్థామ అంటాడు, నాకు పిట్ట పిట్ట కన్ను మాత్రమే కనిపిస్తున్నది అని చెప్పి. ఇంకేమైనా కనిపిస్తుందా అంటే నాకు ఇంకేమీ కనపడలేదు, పిట్ట పిట్ట కన్ను మాత్రమే కనిపిస్తుంది. అయితే నువ్వు కూడా. అప్పుడు అర్జున్ని పిలిచి నీకేం కనిపిస్తున్నది అంటే అర్జునుడు నాకు పిట్ట కన్ను మాత్రమే కనిపిస్తున్నది అని చెప్పి. ఇంకేమైనా కనిపిస్తున్నది అంటే నాకు ఇంకేమీ కనపడలేదు, ఒక్క పిట్ట కన్ను మాత్రమే కనిపిస్తున్నది అంటే అప్పుడు బాణం తీసుకొని సంధించి ఆ కనుగుడ్డుని కొట్టమంటే అప్పుడు అర్జునుడు ఆ బాణం తీసుకొని విల్లు వేస్తే అది ఏంటంటే కరెక్ట్గా ఆ కంటి మీద మాత్రమే పడి, అది చెక్క బొమ్మ అనమాట, దాని మీద మాత్రమే కంటి మీద పడి చాలా దూరంలో ఆ పిట్ట పడుతుంది. కాబట్టి అంత టార్గెట్ అన్న ఏ పని చేసినా, ఒక చదువు విషయంలో కానీ ఏదైనా పని విషయంలో కానీ టార్గెట్ మీద ఎప్పుడు కూడా మనం ఫోకస్ చేయాలి.